సిపిఎస్ అమలు తేదీ కంటే ముందే వెలువడిన నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగానికి ఎంపికైన ఇతరత్ర కారణాల వల్ల ఉద్యోగాలలో చేరి సిపిఎస్ పరిధిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ వద్ద డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయుల ఫోరం ధర్నా నిర్వహించింది. అనంతరం కలెక్టరేట్కి వెళ్లి డిఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నేతలు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ నేత పిచ్చిబాబు, హజరతయ్య తదితర నాయకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లేదు అనేటువంటిది ప్రధానమైన మేము రోజు వింటా ఉంటాం. అయితే ఈ రోజు సిపిఎస్ నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఉద్యమం కాబట్టి అందరూ వచ్చారు, సంతోషం. మరి ఇదే ఒరవడిని కొనసాగించాలి. వచ్చిన తర్వాత అందరూ ఒక అంటే ఒక రెండు వందల యాభై మంది, రెండు వందల యాభై మందిలో ఒక వంద మంది నూట యాభై మంది కూర్చున్నారు. ప్రభుత్వాలు ఇవి చూడవా? ప్రభుత్వాలు ఇవన్నీ గమనిస్తూ ఉంటాయి, మీకు తెలుసో తెలియదు. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇచ్చినటువంటి రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపుని ప్రతి ఒక్కదాన్ని తూచా తప్పకుండా అన్ని వ్యయ ప్రయాసాలకు అన్నిటికీ ఓర్చుకొని ఉద్యమంలో పాల్గొని ఉద్యమాన్ని విజయవంతం చేస్తే మన మన సోదరులు చెప్పినట్టుగా డిసెంబర్ లోపలే మనం సాధించుకోవచ్చు. మన మిత్రుడు నరసింహల్ నాతో కూడా అన్నాడు, ఇలాంటి నాలుగు కేసులు పెట్టారు, మూడు కేసుల నుంచి సమ్మెకి ఇవ్వచ్చు అందరి మద్దతుతో. వీటన్నిటికీ మనం సిద్ధంగా ఉండాలి, వాటన్నిటికీ మనం సిద్ధంగా ఉంటామని కోరుకుంటూ మరి ఈ రోజున వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఫోరం తరపు నుంచి ప్రతి ఈ రోజున రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రెండు వేల మూడు ఉపాధ్యాయ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని, అంటే మెమో యాభై ఏడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో యాభై ఏడుని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మేము సర్వీసులోకి వచ్చి దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఎన్నిసార్లు మా గోడు వినిపించుకున్నా కానీ అసలు పట్టించుకోవటం లేదు. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలని తుంగలో తొక్కుతూ ఈ రోజున మెమో యాభై ఏడుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో యాభై ఏడుని పదహారు రాష్ట్రాల్లో అమలు చేసినటువంటి మెమో యాభై ఏడుని వీళ్ళు అంటే కంచే చేను వేసినట్లుగా వాళ్లే జీవోలు ఇస్తారు, వాళ్లే మేమేదో చేస్తున్నామని ప్రజలకి బహిరంగంగా చెప్తారు, వాళ్లే ఆ జీవోల్ని వాటిని మెమోల్ని తుంగలో తొక్కుతారు. కంచే చేను వేసినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వెంటనే మెమో యాభై ఏడుని అమలు చేస్తూ మా అందరికి కూడా నెల్లూరు జిల్లాలో దాదాపు దాదాపు పదిహేను వందల మంది దాకా అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎంతో ఆత్రతో బాధతో ఎదురు చూస్తూ ఉన్నాయి. వారికి మెమో యాభై ఏడుని అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి వారి కుటుంబాల్లో వెలుగులు నింపాలని చెప్పి కోరుకుంటున్నాం. సంఘాల యొక్క మద్దతు ఉంది, అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారి వారి సమక్షంలో వారి వారి యొక్క సహకారంతో రాబోయేటువంటి కాలంలో ఆగస్టు నెలలో విజయవాడలో మహాధర్నాన్ని పిలుపునిస్తున్నాం. అప్పటికి కూడా వినకపోతే ప్రభుత్వం అలాగే కలెక్టరేట్ని అలాగే సెక్రటరేట్ని సచివాలయాన్ని కూడా ముట్టడించేదానికి మేము ఉద్యమాన్ని రచిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ న్యాయమైన డిమాండ్ని ఇప్పటికైనా ప్రభుత్వం నెరవేరుస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నేను ఉద్యోగుల ఉపాధ్యాయుల ఫోరం.
కృష్ణయ్య, రెండు వేల మూడు డిఎస్సి నెల్లూరు జిల్లా ఫోరం కన్వీనరు. కాబట్టి కేంద్రం ఇచ్చినటువంటి మెమో ఉన్నటువంటి ఫిఫ్టీ సెవెన్ ప్రకారం మాకు పెన్షన్ కలగజేయమని అడుగుతున్నాం. ఇది రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు ఉన్నటువంటి దాని నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి సిపిఎస్ అమల్లోకి వచ్చింది. అయితే గవర్నమెంట్ ఈ పోస్టింగ్స్లో లేట్ చేయడం వల్ల ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. సిపిఎస్ రద్దు చేస్తామని ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ తెలియజేసింది, అది కాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గవర్నమెంట్లో అయినా కూడా న్యాయం చేస్తే అది మాకు అందరికి కూడా ప్రతిఫలంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ దీన్ని పరిశీలించి రెండు వేల మూడు డిఎస్సి ద్వారా ఫోరం ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ కానీ రెండు వేల మూడు డిఎస్సిలో కానీ ఇది కానీ అమలు చేయకపోతే ఓపీఎస్ రాష్ట్ర శాఖ మేరకు వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మేము అనేక ప్రాంతాల్లో దీని ఉద్యమాన్ని తీవ్రత చేసి అవసరమైతే కూడా అన్నీ కూడా కార్యనిరా దీక్ష చేస్తూ మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ మాకు గవర్నమెంట్ దీన్ని పరిశీలించి మాకు సహాయం చేయవలసిందిగా కోరుతూ ఇంతటితో ఇది ముగిస్తూ ఉన్నాం.
పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో ఫిఫ్టీ సెవెన్ ప్రకారము అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వము ఇచ్చింది సార్. దాని ప్రకారము ఈ రాష్ట్రంలో పాత పెన్షన్ విధానము అమలు చేయాలని రెండు వేల మూడు వాళ్ళము మనం చేస్తున్నాం సార్.
సార్ సార్ ఒకసారి ఇటు చూడండి
సార్, ఇది
Sir sir.
Sir.
న్యాయమైన సమస్య సార్. మాకు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మెమో ఇచ్చింది. ఇచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. దాన్ని చేయమని మీరందరూ కూడా మాకు.
ఇరవై సంవత్సరాల ప్రాబ్లం సార్.
అన్ని.
ఏం ఇబ్బంది ఉండదు.